ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ సేవలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ సమ్మె విరమించుకుంది. దీంతో అన్ని ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ నెల 22 నుంచి తమ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తున్నట్లు సంఘం ప్రకటించింది. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు స్ట్రైక్ కంటిన్యూ చేయడంతో మూడో రోజు సేవలు నిలిచిపోగా తమకు రావాల్సిన బకాయిలు మొత్తం 1500 కోట్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసింది. దీనిపై గత 2 రోజులుగా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ సంఘం నేతలతో చర్చలు జరిపారు. శుక్రవారం సాయంత్రం అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని కలిశారు. 1500 కోట్ల రూపాయలు బకాయిల్లో కనీసం 800 కోట్లైనా విడుదల చేయాలని కోరారు. స్పందించిన సీఎస్ ప్రస్తుతానికి 200 కోట్ల రూపాయలు విడుదల చేస్తామని, మరో వారం రోజుల్లో 300 కోట్లు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం బకాయిల అంశంపై మరోసారి చర్చిద్దామని ఆయన మాటిచ్చారు. ప్రస్తుతానికి సమ్మె విరమించాలని సీఎస్ కోరారు. సీఎస్ హామీ మేరకు సమ్మె విరమించాలని నిర్ణయించారు. దీంతో నేటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు యథాతథంగా అందుబాటులోకి వచ్చాయి. ప్రభుత్వ హామీతో ఆరోగ్యశ్రీ సేవలు పునరుద్ధరించాలని నిర్ణయించామని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. ఏపీసీఎస్ జవహర్ రెడ్డిని కలిసి తమ వినతిని తెలియజేశామని చెప్పారు.
వచ్చే వారంలో 300 కోట్ల బకాయిల సొమ్ము విడుదల చేస్తామని సీఎస్ మాటిచ్చారని వారు పేర్కొన్నారు. సానుకూలంగా స్పందించిన సీఎస్కు ధన్యవాదాలు తెలిపారు. అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు యథాతథంగా నిర్వహిస్తామని చెప్పారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సేవలు అందిస్తామన్నారు.